మహాసోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు నూకలపాడ గ్రామంలో ఉన్నాం. దాంతోపాటు మన రైతుతో కూడా మాట్లాడదాం. బాబాయ్ గారు, మీ పేరు చెప్పండి.
నా పేరు వేలుపుల యాకోబు.
ఏ ఊరు?
సోమలగడ్డ.
సోమలగడ్డ. మండలం?
ఏనుకూరు మండలం. ఏనుకూరు మండలం.
ఏనుకూరు మండలం.
ఖమ్మం జిల్లా.
ఓకే. ఎన్ని ఎకరాలు వేశారు?
నేను 15 ఎకరాలు వేసాను.
ఓకే. ఎక్కడ తీసుకున్నారు సీడు?
శ్రీ సాయి మణికంఠ సీడ్, జూలూరుపాడు. నేను ఒక్కనే కాక నా ద్వారాగా 10 మంది రైతులు తీసుకొచ్చాను.
ఓకే.
దగ్గర దగ్గర ఒక 30 ఎకరాలకి విత్తనాలు తీసుకున్నాం. మరి ఈ విత్తనాల్లో ఐదారు రకాల విత్తనాలు అయితే పెట్టినాం. నందు పెట్టినాము, భవస్ని పెట్టినాము, సృజన పెట్టినాము, ఇంకా విన్నర్ పెట్టినాము.
అవును. అన్ని రకాలు.
అన్ని రకాల ఐదారు రకాలు పెట్టినాము.
ఓకే.
ఏ రకమైన 2 ఎకరాల చొప్పున తీసుకున్నాము. మరి ఏ రకం కూడా అన్ని సమానంగానే ఉండేవి. ఇదే తోట 7 సంవత్సరాలు, ఈ పొలము 7 సంవత్సరాలు ఏకంటికి వేసినాం తోట. 7 సంవత్సరాలు ఏకంటికి వేసిన ఒక సంవత్సరం ఇల్టు రావటము, ఒక సంవత్సరం కాయకూరసు రావటము, రకరకాలుగా ఉంది.
ఓకే.
కానీ ఈ సంవత్సరం మాత్రానికి అసలు ఎంత కాయ కూడా పెన్ను బారుంది. కలరింగ్ కానీ షైనింగ్ కానీ కలర్ మంచిగా ఉంది, ముడత లేదు, కాయ సాపుగా ఉంది, ఎదుగుదల కూడా నడుములెత్తుంది, అసలు మంచిగా ఉంది. కాబట్టి కాయ కూడా తాలు కాలేదు, ఇంకా గ్రోతింగ్ ఉంది.
కాయ తాలు కూడా. అవును.
ఇది కాసే దశలోనే ఉంది. ఇప్పుడు కోసినా కూడా ఎకరానికి 20 క్వింటాలు అవుతున్నాయి. ఇప్పుడు ఫస్ట్ కటింగ్ నడుస్తుంది, 15 క్వింటాలు వస్తాయని. నెక్స్ట్ పోతే 10 క్వింటాలు, 30 క్వింటాలు తగ్గవనిపిస్తుంది.
30 తగ్గదులే.
30 అయితే తగ్గదు. ఇక ఇది ఇంతటితో కాపు ఆగ నల్లిపడలేదు, ఇక కాసుకుంటూ వెళ్తుంది. కాబట్టి దీనికి మేము ఇంకా సహకరిస్తాము. మినిమం 30 క్వింటాలు పైగానే పండిద్దని మాకు అంచనా.
మీరు ఇప్పుడు ఇది జులూరుపాడులో తీసుకున్నారు కదా, మీకు ఈ సంవత్సరం, అంతకుముందు వేరే వేరే కాడ తీసుకున్నారు కదా, ఇప్పుడు ఈ సంవత్సరం తీసుకున్న వెరైటీ మనకు ఎలా అనిపిస్తుంది అక్కడ తీసుకున్న తర్వాత?
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం వెరైటీలు ఆ షాపులో ఈ జూలూరుపాడు షాపులో తీసుకున్నాక, ఈ అన్నగారి షాపే శ్రీ సాయి మణికంఠ, ఈ అన్నగారి షాపులో మరి వారి చేయి చలవకుండా వాతావరణము విత్తనాలు కానీ మొత్తానికి అయితే మమ్మల్ని అయితే ఈ ఏడు అప్పుల నుండి బయటపడేసిద్ది.
అవును ఓకే.
ఓకేనా? నేను చేసేది 20 ఎకరాలు కౌలే, 20 కుంటలు కూడా సొంత పొలం లేదు. నేను 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా. సో ఒక ఇదే వ్యవసాయం నేను భూమిని నమ్ముకున్నాను, తర్వాత విత్తనాన్ని నమ్ముకుంటున్నాను.
ఓకే.
కాబట్టి ఒక ఏరు నష్టం వచ్చినా దండకు వచ్చిన వ్యవసాయం తగ్గియట్లేదు, ఏ సమస్య లేదు. దేవుడు మమ్మల్ని మంచిగానే చూస్తున్నాడు. కాబట్టి ఈ సంవత్సరం 15 ఎకరాలు వేసాను. ఇదే విత్తనము.
ఈ నందు అనే వెరైటీ అయితే మీకు నెంబర్ వన్ నచ్చిందా?
నందు అనే వెరైటీ మేము మంచిగా ఉంది. ఇంకా వేరే కాడ కూడా ఫీల్డ్ పెట్టి చూసినాము, మేము కూడా వేసినాము, మంచిగానే ఉంది.
ఓకే.
ఈ సంవత్సరం 15 వేసినాము, వచ్చే సంవత్సరం అయితే 20 ఎకరాలు తగ్గకుండా వేస్తాము. మాకైతే సంతోషంగా ఉంది. ఆ షాపులోనే ఈ సంవత్సరం 10 మంది కానీ వచ్చే సంవత్సరం 20-30 మంది పోయి ఆ షాపులోనే విత్తనాలు కొంటాము. మాకు ఆ షాప్ మీద నమ్మకం ఉన్నది.
ఓకే బాబాయ్ గారు, Thank you బాబాయ్ గారు, thank you. చాలా మంచి మాట చెప్పారు. అదేవిధంగా మనతో పాటు చాలా మంది రైతుల్ని కూడా మంచి మంచి వెరైటీని ఎంచుకొని, ఇలాంటి క్వాలిటీ గల వెరైటీ ఎంచుకొని నమ్మకంగా మనకు చూపించి ఇలా బ్రాండ్గా వేసుకోవాలని చెప్పేసి నేను అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.